Friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈరోజు మా అమ్మ అయితే చింతొక్కు అయితే చేయబోతుంది. అంటే ఆల్రెడీ చేసింది, మీకు చూపిద్దామని చెప్పేసి కొన్ని ఇంకా కొన్ని ఉంటే మీకోసం అయితే చేస్తూ ఉంది, చూపిద్దామని చెప్పేసి. సంవత్సరాలు నిల్వ ఉండే చింతొక్కు. సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు ఉంటుందమ్మా?
ఓ ఎన్ని సంవత్సరాలు, 7 సంవత్సరాలు అయినా ఉంటుంది.
అది ఆల్రెడీ మా అమ్మ అయితే చేసిందండి. ఇంకా అట్లే నేను వచ్చినాను చేసి చూపిద్దామని చెప్తే ఇంకా చేస్తాననింది. ఇంకా ఇక్కడైతే చింతకాయలన్నీ కట్ చేస్తుంది. ఇక్కడైతే చింతకాయలు అయితే కడుగుతున్నానండి. మా అమ్మ దంచుతుంది, నేనేం దంచను. ఆల్రెడీ ఎక్కువ ఎన్ని కేజీలు దంచినావమ్మా?
నేనా 5 కేజీలు.
5 కేజీలు దంచి పెట్టింది. ఇంకా నేను అడిగినానని చెప్పేసి దంచుతుంది అనమాట. ఇవన్నీ కడిగేసుకున్నాం ఇవైతే. ఇప్పుడైతే మా అమ్మ రోల్ అయితే క్లీన్ చేసుకుంటుంది. దాంట్లోకి వేస్తుంది చింతకాయలు అయితే
మా అమ్మ చింతకాయలు దంచి చింతకాయలు
ఆల్రెడీ దంచింది, నా కోసం అయితే దంచుతుంది.
చూపిస్తుంది.
ఆల్రెడీ వాళ్ళు బకెట్కి దంచి పెట్టుకున్నారు. ఇప్పుడు నేను అడిగినానని చెప్పేసి దంచుతుంది. అంటే నేను చూపిస్తాను దగ్గర వచ్చి.
ఎండకు సరిగ్గా ఉండదేమో.
లైటింగ్ వేసినాలే, రోట్లో వేసి దంచుతుంది. ఏమేమి కావాలమ్మా చెప్పలే ఫస్ట్.
ఉప్పు, మెంతాలు, పసుపు.
ఎక్కువ ఉంటే పని ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు కొన్ని చక్కనే అయిపోతుంది. ఆల్రెడీ దంచినావు. ఫస్ట్ అయితే చింతకాయలు వేసింది. చింతకాయలు వేసేసుకొని, కాయలే ఉండాలి కదా,
ఆయిల్
వేసి దంచి నెక్స్ట్
మరసంగా పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలు అయినా ఉంటుంది.
చింతొక్కు సేన్లకు పోయినప్పుడు పుల్ల పుల్లగా.
మేము చేనులో పోతాం కాబట్టి ఎక్కువ అయిపోతుంది.
అదే మళ్ళీ
సద్దులు.
ఉప్పు ఎక్కువ పడుతుంది ఏమంటే, చట్నీలు అంటేనే ఉప్పు ఎక్కువ.
కేజీ చింతకాయలకు పావు కేజీ ఉప్పు కావాలి.
అవును అట్లా చెప్పమ్మా, నిజమంటే నేను ఒక చూపిస్తున్నాను చెప్పు.
కేజీ చింతకాయలకి
అవి ఎంత కేజీ ఉంటాయా, అర్ధ కేజా?
పావు కేజీ ఉంటాయి అంతే.
కేజీకి అయితే అందాజు కేజీకి పావు కేజీ ఉప్పు.
చెప్పు కేజీకి ఎంత? గోయమ్మ కేజీకి పావు కేజీ ఉప్పు.
5 కేజీలకి అయితే మేము 5 కేజీలకి కేజీ ఉప్పు వేసినాం.
5 కేజీలకి కేజీ ఉప్పు.
కొద్దిగా మిగిలింది.
కొంచెం మిగిలిందే. పసుపు అంటే అందాజు ప్రకారం.
పసుపు అయితే మనం చూసుకొని కలరు బట్టి వేసుకోవాలి.
మెంతులు
మెంతాలు ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే ఎగుట కొడుతుంది,
సేదు వస్తుంది, సేదు కూడా వస్తుంది కదా.
చేదు వస్తుంది, బాగుండదు.
అదే మళ్ళీ మెత్తగా కావాలా ఇది?
ఒకసారి దంచమ్మా నువ్వు.
నేనా దంచుతాను.
నేర్చుకోవాలి దంచేది.
మాకు నువ్వు
మీరు ఎవరైనా ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీ దేవత అంట చింతకాయ తొక్కు.
చింతకాయ తొక్క నువ్వు ఉన్నావు కదా, నువ్వు పెట్టిస్తావు.
ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలంట చింతకాయ తొక్కు.
ఫ్రీగా తీసుకుపోకూడదు కదా, పుట్టింటి నుంచి చింతొక్కు ఫ్రీగా.
ఫ్రీగా తీసుకోకూడదు. ఆడపిల్లలు
ఇప్పుడు ఉప్పు అందాజు ప్రకారం అయితే కేజీల ప్రకారం అయితే లెక్క ఉంటుంది.
కేజీల ప్రకారం అయితే లెక్క పడుతుంది.
ఇప్పుడు వచ్చేది ఇంకా కొంచెం వేస్తున్న, పావు కేజీ ఉంటాయి లేదు. ఉప్పు అయితే వేసింది. ఇప్పుడు ఉప్పు వేసుకొని మెత్తగా కొన్ని కాబట్టి మా అమ్మకి కొంచెం తొందర మెదిగేసింది. పెద్ద రోకలు ఇది. ఇది
మెంతాలు చేసుకోవచ్చు,
మంచి చెప్పు.
పొడైనా చేసుకోవచ్చు. పెనం మీద వేయించి కొద్దిగా
ఇప్పుడు పచ్చి ఇట్లనే వేస్తావు.
ఇట్లా కూడా వేసుకోవచ్చు.
నువ్వు ఎట్లా వేస్తావు?
నేను ఇట్లా ఎక్కువ వేస్తాను.
మా అమ్మ అయితే ఇట్లనే వేస్తుంది ఎప్పుడు, ఏ పని మేపదు. కొంతమంది పొడి వేస్తే తొందర మెదుగుతుంది.
పొడి చేసి వేసుకోవచ్చు.
మెంతాలు కొన్ని వేసి దంచుతుంది. చింతొక్కు సద్దుల్లోకి మా అమ్మ వాళ్ళు సేని పోతారు కాబట్టి ఇంకా చెట్టు అయితే ఎక్కువ దంచి పెట్టుకుంటారు. 5 కేజీలు అయితే దంచిందంట ఆల్రెడీ. ఇప్పుడు ఇంకా మీకు చూపిద్దామని చెప్పేసి నేనే దంచమన్నాను, అందుకోసం అనేసి కొన్ని అయితే దంచుతుంది.
నేను ఒక్కదాన్నే దంచుతాం 5 కేజీలు చింతకాయలు.
మా అమ్మ ఒకటే దంచిందంట 5 కేజీలు.
5 కేజీలు ఓ
మరి చేయలేము ఇప్పుడు అన్నీ దంచేసుకోవాలి. బస్ ఇప్పుడు పసుపు అయితే వేస్తుంది.
పసుపు
పసుపు కూడా అందాజు ప్రకారమా దీంట్లోకి వేసేయాలి. అది పావు కేజీ, ఇంకా కేజీల ప్రకారం అయితే అందాజు అయితే వస్తుందండి.
అందాజ ఒక మన కలరు బాగుంటే పసుపు చూసేస్తాం
అది మా అమ్మ అయితే నా కోసం దంచుతుంది. మరి ఇట్లా పసుపు వేసుకున్నాక మెత్తగా తొందర మెత్తగా అయిందిలేమా.
కొద్దిగా కదా,
అదే
2 రొట్టెలు చేసి
అంటే ఇది ఒకటేసారి దంచుతారా?
పప్పు ఉంది కదండి.
ఒకటేసారి మీ అదే ఒక్కోసారి కొందరు ఒక్కోసారి 2 సార్లు దంచుతారు. మా అమ్మ అయితే ఒకటేసారి దంచేస్తుంది. దంచేసి ఇంక అట్నే ప్లాస్టిక్ డబ్బాలోన నిల్వ.
డబ్బాలను మేము ఎక్కువ డబ్బాలోనే పెడతాం.
అది
కొందరు జాడీలో పెట్టుకుంటారు, కొందరు కుండలు పెట్టుకుంటారు.
కుండలలో
పల్లెటూరులో కుండల్లో పెట్టుకుంటారు.
మా అమ్మ కొన్ని కాబట్టి తొందరగా అయిపోయింది.
బాగుందా చింతకాయలు?
చెప్పండి మళ్ళీ, చింతకాయలు గట్టిగా ఉండాలా, బోట్లు ఉండాలా, రెండు కలిసాలా?
బోట్లు కలిస్తే కొంచెం ఎక్కువ ఉండకూడదు అవి బోట్లు.
ఉప్పు తక్కువైందే, ఉప్పు తక్కువైంది, ఉప్పు వేస్తుంది మా అమ్మ.
సుమారు వస్తుందేమో బా.
మాకే ఇది ఇంత మాకే,
ఇంకా సుమారు వస్తుందేమో.
ఇది ఇంత మాకేనంట, మేమే తీసుకోవాలంట దంచింది.
వేసి
2 ఏండ్లు 3 ఏండ్లు మా అమ్మ మాకు పెట్టించి 2 ఏండ్లు అట్లే ఉంది.
కొంచెం పసుపు వేసి కలర్ తగ్గుతుంది.
పసుపు వేసి కొంచెం మళ్ళా
తర్వాత చట్నీ ఎన్ని రోజులు వాడుకోకూడదు మనము
ఇప్పుడు 20 రోజులు
చేసినాక? 20 రోజుల వరకు వాడుకోకూడదు కదా. అది ఫ్రెండ్స్, మనం దంచి పెట్టుకున్నాక ఒక 20 రోజుల వరకు వాడుకోకూడదు, తర్వాత వాడుకోవచ్చా
తర్వాత వాడుకోవచ్చు. ఎప్పుడంటే ఎప్పుడు తీసుకోకూడదు అది.
వారాల్లో.
వారాల్లో శుక్రవారం తీయకూడదు, మంగళవారం తీయకూడదు.
అది మెత్తగైందే
డేట్ వస్తే
పోతుందా, బూజు వస్తుందా?
ముట్టుకోకూడదు.
డేట్ వస్తే ముట్టుకోకూడదు. మొత్తానికైతే మెత్తగా అయితే అయిపోయింది. ఎత్తేసేదేనా?
ఎత్తేసేది
మా అమ్మకి ఎక్కువ ఏంటే ఆల్రెడీ బకెట్ అక్కడ పెట్టింది. అమ్మయ్యా, మొత్తానికైతే అయిపోయింది. మనమైతే దంచలేము, ఇంత పెద్ద రోకలు పట్టుకొనికే ఆడే కూర్చుంటాం మేమైతే. మెత్తగైందా? సంక్రాంతి అప్పుడైతే బాగుంటుంది.
బాగుంటాయి.
అది సంక్రాంతి లోపు దంచుకోవాలా, దంచుకుంటే సంక్రాంతి లోపు దంచుకుంటే చాలా బాగుంటాయంట చట్నీకి వచ్చేసి.
బాగు
ఇప్పుడు అంత టేస్ట్ ఉండవంట.
టేస్ట్ ఉండవు.
మీరు ఎవరైనా దంచుకోవాలనుకుంటే సంక్రాంతికి దంచుకోండి. ఒక 20 డేస్ అలాగే ఉంచి 20 రోజుల తర్వాత అయితే తీసుకొని ఇంకా బుడ్డలు వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. అంతే కదమ్మా, దంచుకోవచ్చు.
మిక్సీ పట్టుకోవచ్చు, తిరువాత పెట్టుకోవచ్చు, రోట్లోనే వేసుకోవచ్చు.
రోకలు అదే రోలు ఉంటే దంచుకోండి.
రోలు ఉంటే రోట్లో దంచు.
అదే మళ్ళీ ఇప్పుడైతే ఇది ఇంత దంచింది మీకు చూపించడం కోసం. అయిపోయిందా? ఇప్పుడు ఇదంతా అయితే మా అమ్మ దంచి పెట్టింది 5 కేజీలు. ఎన్ని రోజులేమో
10 రోజులు 15 రోజులు అవుతుంది సంక్రాంతి.
సంక్రాంతికి దంచింది. ఇది వచ్చేసి ఇప్పుడు దంచింది. ఇది వచ్చేసి సంక్రాంతికి.
ఇప్పుడు బాగా అయింది. మళ్ళీ ఒకసారి దంచాల.
5. మళ్ళీ ఇంకోసారి దంచుతావా? 2 సార్లు దంచుతావా?
కొంచెం కొంచెం నేను బిందె నీళ్ళు వేసి, గట్టిగా ఉంది కదా, నేను బిందె నీళ్ళు వేసి దంచితే కొంచెం బాగుంటుంది మెత్తగా.
అదే అది 2 సార్లు దంచితే బాగుంటుంది.
గట్టిగా ఉంటే దంచుకోవచ్చు,
అదే సరే, మెత్తగుంటే కొంచెం అవసరం లేదు.
మెత్తగా ఉంటే బాగుంటుంది.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకా ఎప్పుడు మా కొంచెం అట్లా ఉంటుంది. 20 రోజుల తర్వాత అయితే అట్లా ఉంటుంది. కొంచెం గట్టి ఉందనుకో మళ్ళీ ఇంకోసారి దంచుకోవచ్చు అంట, నిండు బిందె నీళ్ళు వేసుకొని ఇట్లుంటుంది. ఇది వచ్చేసి ఇంకా మళ్ళీ మనం కొంచెం తీసుకొని కావాల్సినంత, కానీ మనం కావాల్సినంత తీసుకొని చట్నీ మళ్ళీ బుడ్డలు వేసుకొని చేసుకోవచ్చు.
మెత్తగా అయించినప్పుడు చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు, బుడ్డలు, ఎల్లిపాయ వేసుకునే తొలు.
అది అవన్నీ అవన్నీ వేసుకొని చేస్తాం.
టేస్ట్ బాగుంటుంది. ఏ టైం అప్పుడు అది దంచుకోవాలి. ఇప్పుడు బొట్టు పెట్టాలమ్మా బకెట్కి.
కుండలు ఎత్తితలు అయితే బొట్టు పెట్టి ఉదికడ్డీలు ముట్టించి chinthakaya thoku Lakshmi దేవతనంట అట్లా చేస్తారనమాట.
దంచిన రోజు బొట్టు పెట్టి పూజ చేయాలా? అదే
నేను అవ్వలు చిన్నప్పుడు చేస్తుండే కదా మేము చిన్నగా ఉన్నప్పుడు.
మా ఇవ్వలే పాటిస్తున్నాం అయితే మాకంత బొట్లు పెట్టింది, బొట్లు పోయినాయి మాయమ్మ.
పోయినాయి.
ఇదైతే పాత చింతొక్కండి. ఇంకా నేనైతే మీకు చూపిస్తున్నాను అనమాట పాత చింతొక్కు అయితే. అంటే మనం దంచుకున్నాక ఒక 20 డేస్ తర్వాత అయితే వాడుకోవచ్చు. అప్పుడు ఎల్లో కలర్, పసుపు కలర్లో ఉంటుంది అనమాట. ఇది పాత చింతొక్కు కదా, మీకు చూపిద్దామని చెప్పేసి ఇంకా నాతో పాత చింతొక్కు ఉంది, ఇంకా అదైతే చూపించేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అయితే చట్నీ మనం ఎట్లా చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. ఇంకా అంతా ఒకే వీడియోలో పెట్టేస్తాను అనమాట. ఇంకా నేను ఊరికి వచ్చాకైతే తీస్తున్నాను ఈ వీడియో. కొన్ని బుడ్డలు అయితే వేయించుకుందాం. ఫస్ట్ అయితే బుడ్డలు వేయించుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. బుడ్డలు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. కొంతమంది నువ్వులు వేసుకుంటారు, మేమైతే బుడ్డలు అయితే వేసుకుంటాం. కుసుమలు ఉంటాయి కదా, కుసుమలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అప్పుడు కుసుమలు వేసుకునే వాళ్ళు. బుడ్డలు అయితే వేయించుకున్నాను. ఇప్పుడైతే బుడ్డలు మిక్సీ పట్టుకుందాము. అలాగే పచ్చిమిర్చి కూడా కావాలండి కారానికి. అలాగే ఎల్లిపాయలు పొట్టు తీసుకునైనా వేసుకోవచ్చు మీరైతే. ఎల్లిపాయలు ఇవన్నీ అయితే కావాలన్నమాట. ఒక ఉల్లిగడ్డ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి పప్పు వేసుకొని తిని నంచుకుంటే సూపర్ ఉంటుంది. అలాగే చట్నీ చింతొక్కు ఉంటుంది కదా, ఎల్లిపాయ కారం కలుపుకొని తింటే ఉత్తది ఒట్టిగానే తినేయచ్చు. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఫస్ట్ పల్లీలు అయితే మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాక పచ్చిమిర్చి ఎల్లిపాయలు కూడా వేసేసుకుందాం. అక్కడే చూపిస్తుంటానండి, ఏమంటే ఇంకా నేను వెంటనే వచ్చేసాను అనమాట ఊరికైతే, ఇంకా అందుకోసమే అక్కడ చూపించలేకపోయాను. ఇంకా చట్నీ కూడా కొత్తది అయితే తెచ్చుకోలేదు, ఇంకా తెచ్చుకున్నాక మరొకసారి అయితే చూపిస్తాను మీకైతే. ఘాటున్నాయి బాగా. ఇప్పుడు మనం చింతొక్కు అయితే వేసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ వేసుకొని అయితే మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు ఏం వేసుకోకూడదండి, ఫస్ట్ వేసేసుకొని ఉంటాం కదా, ఉప్పు అయితే అవసరం లేదు, కరెక్ట్ సరిపోతుంది అనమాట. ఇది వచ్చేసి కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే చట్నీలు కాబట్టి. మెయిన్ వచ్చేసి ఇది జనవరిలోనే చేసుకోవాలంట అండి, అప్పుడైతే బాగుంటాయంట కాయలు వచ్చేసి. ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటే టేస్ట్ అయితే అంత బాగుండదంట. అంటే ఫిబ్రవరి కానీ మార్చి కానీ అట్లా టేస్ట్ బాగుండదు. జనవరిలో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయంట కాయలు వచ్చేసి. కొలతల ప్రకారం మనకి కేజీకి ఇంత అని లెక్కలు ఉంటాయండి, అదే కొలతలు ఉంటాయి. కొలతల ప్రకారంగా ఉప్పు అయితే వేసుకోవచ్చు. మేము ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. చూపించింది కొంచెమైనా కరెక్ట్ కొలతలు అయితే చెప్పాము. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం వాటర్ వేసుకొని. చూసారు కదా, మిక్సీ అయితే ఇలా పట్టేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ మీ ఇష్టం అండి, ఏమంటే ఆనియన్స్ వేస్తే ఎక్కువ రోజులు ఉండదు, ఊకే ఉట్టిదైతే ఎక్కువ రోజులు ఉంటుంది. చూసారు కదా, చింతొక్కు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చూసారు కదా, సంవత్సరాలు నిలువ ఉండే చింతొక్కు అయితే మనకి రెడీ అయిపోయింది. ఇదైతే ఒక వారం ఉంటుంది ఉల్లిగడ్డలు వేసుకోకపోతే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది చింతకాయలు దొరికితే మటుకు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. Thanks for watching. Skip చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. అలాగే అమ్మ నూరిన చింతొక్కు ఎలాగుందో చూసి కామెంట్ అయితే చేయండి. అమ్మ చేతిది ఏదైనా కానీ సూపర్ ఉంటుంది కదా. Thanks for watching. Bye. మరి చెప్పడం మర్చిపోయాను, ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. ఇది తిరువాత కూడా పెట్టుకోవచ్చండి. జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసి అయితే అట్లా కూడా చాలా బాగుంటుంది. ఏమంటే ఇంకా ఇట్లనే చేసేసుకుంటాం అనమాట మేమైతే. ఇంకా అలాగే చూపించేసాను. బాయ్.